చాక్లెట్ సిస్ట్ ఉందన్నారు సార్.
ఓకే.
అది లాప్రోస్కోపీ చేసినా అవి మళ్ళీ వస్తాయన్నారు సార్. ఫైవ్ ల్యాక్స్ పెట్టినా నేను మీకు గ్యారంటీ ఇవ్వలేను అనేసి చెప్పారు డాక్టర్.
అదే ఐవీఎఫ్ చేసినా నో గ్యారంటీ.
అయ్యో అలా చెప్పారు సార్. ఇంకా మాకు ఇంకెక్కడికి వెళ్ళాలనిపించలేదు సార్.
అవును.
ఇది
ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిన ఐవీఎఫ్ చేసినా నో గ్యారంటీ అంటున్నారు, కానీ ఐవీఎఫ్లో గ్యారంటీ ఉంది. డాక్టర్లు చెప్పకపోయినా గ్యారంటీ ఉంది. ఏంటి? నీ డబ్బులు గ్యారంటీగా డాక్టర్ గారి అకౌంట్లోకి వచ్చేస్తాయి. అది గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్, నీకే guarantee. Chocolate cyst, endometrial cyst, మరి హెమరేజిక్ సిస్టు, ఒవేరియన్ సిస్టు, ఇవి ఫైబ్రాయిడ్స్, పాలిప్స్, ఇవన్నీ ఇందాక ఏం చెప్పామమ్మా? క్రిముల వల్ల వచ్చిన చీముగడ్డలు, లేకపోతే హార్మోన్ల సెగ వల్ల వచ్చిన సెగగడ్డలు. వీటిని ఏం చేయాలి? క్రిములైతే క్రిముల్ని తొలగించాలి. ఏ క్రిమి ఉందో గుర్తించి క్రిమికి మందు పెట్టాలి. చేతి మీద గడ్డుంటే ఈ గడ్డకి కారణమైన క్రిమిని గుర్తించి నోట్లో బిళ్ళలు మింగాలి. పది రోజులు మింగితే పురుగు చచ్చిద్ది, గడ్డ అణిగిపోద్ది. మన చేతి మీద బోల్డ్ గడ్డలు వస్తాయి. మందులు మింగి తగ్గించుకుంటున్నాం, ప్రతిదాన్ని కోసుకోవట్లా మనం. అలాగే హార్మోన్ల సెగ వల్ల వస్తే ఏ హార్మోను అధికం అవటం వల్ల లోపల సెగ వచ్చింది, సెగ గడ్డ వచ్చిందో తెలుసుకుని హార్మోన్ని తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే సెగ ఆగిపోద్ది, అది అణిగిపోద్ది. అలా చేయాలి, కోయకూడదు. కోసావా చీము చిందిపోద్ది, రసి కారిద్ది, మూడు గడ్డలు అవుతాయి. హార్మోన్ సెగ పోలేదు కాబట్టి నువ్వు ఎన్ని కోస్తూ ఉంటే అన్ని వస్తూ ఉంటాయి. కొబ్బరి పిలకలాగానే కొబ్బరి చెట్టును నరుకుతూ ఉంటే కింద నుంచి మూడు పిలకలు వస్తూ ఉంటాయి. నువ్వు కోస్తూ ఉంటే వస్తూ ఉంటాయి. ఈ బుడగలు, పీసీఓడీలు, నీటి బుడగలు, ఇంతే. అవన్నీ హార్మోన్ల సెగ వల్ల వస్తున్నాయి. ఆ సెగ అనే దాన్ని నువ్వు గుర్తించి ఆపాలి, లేకపోతే ఆగవు. నువ్వు పొడుస్తూ ఉంటే ఆ లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ చేసి వాటిని కాలుస్తూ ఉంటే అవి మళ్ళీ వస్తాయి ముట్టాలాగా. ఇక్కడ నీకు నాలుగు ముట్టాలు వచ్చినాయి, ఇటు కాల్చేసావనుకో ఇటు పది వస్తాయి, ఈ పది కాల్చావనుకో ఇటు ఇరవై వస్తాయి, ఇటు ఇరవై కాల్చావనుకో చివరికి మొహం కాలిపోయింది, వేరే వాళ్ళ మొహం పెట్టుకో, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకో, డోనార్ అని పొమ్మంటది. డోనార్ ఐవీఎఫ్ అంటది. ముందే అండాలు ఎక్కువ ఉన్నాయి అని కాల్చేస్తారు, తర్వాత అండాలు అయిపోయినాయి అమ్మా, కాలిపోయినాయి, నరిగి అన్నీ నాశనం అయిపోయినాయి, నువ్వు డోనార్కి వెళ్ళమ్మా అంటారు. చూడండి, కానీ ఏం చేయాలి మనం? అది రావడానికి, ఇక్కడ మొటిమ రావడానికి కారణం ఏంటో గుర్తించి మూలానికి మందేస్తే వాళ్ళ మొటిమే రాదుగా, కాల్చుకోవడం ఎందుకు? నేను చెప్పేది అది అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరే వీడియో చూశారు, సక్సెస్ వీడియో. ఆవిడ కూడా ఒవేరియన్ సిస్ట్ ఉంది, హెమరేజిక్ సిస్ట్ ఉంది. మనం మనం టచ్ చేసి ఇలా సిస్ట్ సిస్ట్గానే ఉంది, ఇద్దరు ట్విన్స్ను పుట్టించేసాం. ఎట్లా? సిస్ట్ని మనం టచ్ చేయాలి, దాన్ని కొయ్యలా, దాన్ని ముట్టుకోవాలా, జస్ట్ సిస్ట్ని అట్లా వదిలేసి హార్మోన్లు సెగను తగ్గించుకున్నాం, సిస్ట్ అణిగింది. అలాగే లోపల క్రిములు తొలగించుకున్నాం, బిడ్డ రాకోకుండా అడ్డం పడేవాడు తొలగిపోయాడు, బిడ్డ వచ్చేసింది. ఇక బిడ్డ పెరుగుతూ ఉంటే సిస్ట్ అణిగిపోతూ ఉంటుంది, గడ్డ అణిగిపోతూ ఉంటుంది. అలా చేసుకోవాలి మనం. అందుకే మన న్యాచురల్ పద్ధతిలో ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నాం.
Thank you sir.